నెల్లూరు జిల్లా కోవూరు మండలం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనుపారెడ్డి కార్యాలయంలో సర్పంచులు వార్డు మెంబర్గా గెలిచి నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేక్ కటింగ్ చేసి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు మెంబర్ కోవూరు వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి కేక్ కట్ చేసి వార్డు మెంబర్లకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్పంచులుగా వార్డు మెంబర్గా గెలిచి నాలుగు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. పంచాయతీ కార్మికుల సేవలు ఎనలేనివని, గ్రామ ప్రజలు వారిని ఎప్పటికీ గుర్తుంచుకోవాలని తెలిపారు. కరోనా కష్టకాలంలో వరదలకు ముంపైన ప్రాంతాల్లో వార్డు మెంబర్లు సేవలు, కార్మికుల సేవలు మరువలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా ఎన్నికై ఈ రోజుతో నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేమందరం కలిసి ఒకసారి ఈ నాలుగు సంవత్సరాలు పడిన ఒడిదుడుకులు మరియు ఈ నాలుగు సంవత్సరాల్లో అనేక పాండమిక్ని ఎదుర్కోవడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా సమయంలో పంచాయతీ తరపున కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు, అనగా వాళ్ళకి కావాల్సిన శానిటైజేషన్ మరియు శుభ్రతను పంచాయతీ కార్మికుల ద్వారా అందించడం, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో అనుకోని విధంగా, ఎన్నడూ చూడని విధంగా వరదలు రావడం, ఆ వరదల్ని ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కోవూరు పంచాయతీ ప్రజలకు పంచాయతీ ద్వారా ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలో ఆనాటి ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సహాయ సహకారాలతో ఆ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజలకు, కోవూరు గ్రామ పంచాయతీ ప్రజలకు పంచాయతీ ద్వారా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు మరియు వాళ్ళకి కావాల్సిన వరదల్లో వాళ్ళకి ఇల్లు చాలామంది నష్టపోవడం జరిగింది. ఆ రోజు పంచాయతీ ద్వారా వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందించడం కూడా జరిగింది. అదేవిధంగా మేము గెలిచిన నాట గెలిచిన రోజున పంచాయతీ కార్మికులకు ఎనిమిది వేల రూపాయల జీతాలుంటే ఆ రోజు మా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మైనుద్దీన్ బాయ్ సూచనలతో ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల రూపాయలకి వాళ్ళ జీతాలు పెంచడం, ఆ దానికి అదనంగా ఈరోజు ఒక అడుగు ముందుకేసి కోవూరు గ్రామ పంచాయతీ కార్మికులకు ఉండే వార్డు నెంబర్లందరూ ఏకదాటి మీదకి వచ్చి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు జీతాలు చేయాలని చేయడం కూడా ఆమోదించడం కూడా జరిగింది. ఈ మార్చి నుంచి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయల జీతాలు ఇవ్వడం, అదేవిధంగా కార్మికులు పడ్డ కష్టాలు మా కళ్ళారా ఈ నాలుగు సంవత్సరాలు చూసాం. వాళ్ళకి ఏం చేసినా వాళ్ళ సేవలు మరువరాని అని.